కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. కష్టాలు ముగిసే ముందు విశ్వం మీకు ఇచ్చే 7 సంకేతాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనిషి జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. కొన్ని రోజులు చీకటిలా సమస్యలు, కష్టాలు, బాధలు మనసుని నలిపేస్తూ ఉంటాయి. కానీ ప్రతి చీకటి శాశ్వతం కాదు. అలాగే ప్రతి కష్టానికి కూడా ఒక కొత్త వెలుగు తప్పకుండా వచ్చి తీరుతుంది. జీవితంలో కష్టం తొలగి సంతోషాలు, మీరు ఆశిస్తున్న ఫలితాలు, మీ జీవితం మారుతుంది అని చెప్పడానికి విశ్వం మీకు కొన్ని సంకేతాలను అందిస్తుంది. ఆ సంకేతాలు, సూచనలేంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అటువంటి సంకేతాలు మీకు కనిపిస్తుంటే కనుక అవి వార్నింగ్ అని అసలు అనుకోవద్దు. అవి ఒక కొత్త ఆహ్వానం, మీ జీవితానికి ఆనందాలను అందించే సంకేతాలు. మీ జీవితం ఇప్పుడు ఒక కొత్త దశలోకి ఆరంభమవుతుంది. అందుకని ఇప్పుడు ఈ వీడియోని మీరు చూడగలుగుతున్నారు. ఇది కూడా విశ్వం మీకు అందించే సంకేతాలలో ఒకటి. మరి విశ్వం ఇచ్చే ఆ సంకేతాలు, సూచనలేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు వినండి. ఎందుకంటే ఈ వీడియోలో చెప్పబోయే ఆఖరి సంకేతం చాలా మందిలో మనసును కదిలించే ఆశను, మీలో ధైర్యాన్ని నింపుతుంది. ఇప్పటి వరకు నిరాశతో ఉన్న మీ జీవితంలో ఒక వెలుగుని, ప్రశాంతతను నింపుతుంది. మీ కష్టాలు ముగిస్తున్నాయని చెప్పడానికి ఎలాంటి సంకేతాలను మీకు అందిస్తుందో తెలుసుకుందాం. ఒక లోతైన శ్వాసను తీసుకొని వదలండి. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని మీకోసం చెప్పబోయే ఆ రహస్యాలను గుర్తించండి. ఇక విశ్వం మీకు అందించే సంకేతాలలో మొదటి సంకేతం మీకోసం కొత్త అవకాశాలు తలుపు తట్టడం. అది ఎలా అంటే అనుకోని కాల్స్, ఒక వ్యక్తి, ఒక చిన్న పుస్తకం, ఇలా ఏదో ఒక రూపంలో మీరు వెతుకుతున్న విషయాలకు సంబంధించి అవకాశాలు, సమాధానాలు దొరుకుతూ ఉంటాయి. మీకు కొంచెం కూడా ఊహించని అవకాశాలు మీకు ఎదురుపడుతూ ఉంటాయి. అంటే విశ్వం మీకు ఇస్తున్న సంకేతాన్ని గుర్తించాలి. ఇక రెండవది ఒంటరిగా ఉండాలనే కోరిక. ఇప్పటి వరకు గుంపులో జీవించిన మీరు ఇప్పుడు సైలెన్స్ని వెతుకుతూ ఉంటారు. బయట సౌండ్స్ కన్నా లోపల ఇన్నర్ వాయిస్ ఎక్కువగా మిమ్మల్ని ఆకర్షిస్తుంది. దీన్ని చాలామంది ఒంటరితనంగాను అలాగే డిప్రెషన్గాను భావిస్తూ ఉంటారు. కానీ ఇది మీకు విశ్వం చెప్పే గాఢమైన మాట. మీ ఆత్మశక్తి నుండి వినడం కోసం మీలో ఒంటరిగా ఉండాలనే కోరిక, ఆలోచన కలుగుతుంది. ఇలా మీలో కూడా జరుగుతుంది అంటే ఇది విశ్వం మీ కష్టాలను తీర్చబోయే ముందు మీకు ఇచ్చే సంకేతం. అలానే మీ కష్టాలను, మార్గాలను కూడా ఒంటరితనం నుండి గ్రహించగలుగుతారు. ఇక మూడవది సంకల్ప బలంగా పనిచేయటం. మీరు ఒక ఆలోచన పెట్టగానే వెంటనే దాన్ని ఫలితాన్ని పొందుతారు. వెంటనే మీకు అనుకూలంగా ఫలితాన్ని రావడం చూస్తారు. రెస్పాన్స్ వెంటనే వస్తుంది. ఒక చిన్న నిర్ణయం పెద్ద కోయిన్సిడెంట్ ఏర్పడుతుంది. కానీ దీన్ని మీరు యాదృచ్ఛికంగా అనుకుంటారు. కానీ ఇది మీ సంకల్ప శక్తి. ఇది విశ్వం మీకు స్పష్టంగా చెబుతున్న సంకేతం. నీ మాట, నీ ఆలోచన, నీ సంకల్పం ఇవే నీ భవిష్యత్తుగా మారుతున్నాయని విశ్వం మీకు తెలియపరిచే సంకేతం. ఇక నాలుగవది పాత సంబంధాలు, అలవాట్లు దూరం అవ్వటం. ఇది కూడా విశ్వం మీకు ఇస్తున్న సంకేతమే. ఇప్పటి వరకు మీరు ముఖ్యమైన వ్యక్తులుగా అనుకుంటున్న వారు మీకు దూరం అవుతారు.
మీరు విడిచి ఉండలేని అలవాట్లను మీరుగా విడిచిపెట్టాలని నిర్ణయించుకుంటారు. ఇవి డిస్ట్రాక్షన్ కాదు, ఇది కొత్త కన్స్ట్రక్షన్. విశ్వం కొత్త మార్గాలను అందించడం కోసం పాత మార్గాలను మూచేస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు కూడా ఇలాంటి సంకేతాలు ఎదురైతే బాధపడుతూ ఉండకండి. ఇవి విశ్వం మీ జీవితం మార్పు కోసం ఇటువంటి పరిస్థితులను ఏర్పరుస్తుంది. అందుకని ఇది కూడా విశ్వం ఇచ్చే సంకేతాలలో ఒకటి. ఇక ఐదవది, మీలో చిన్న చిన్న విషయాల్లో కూడా మార్పు రావడం. నిన్నటి వరకు మీకు ఎంతో కోపం, చిరాకు తెప్పించే మాటలు ఇప్పుడు మీకు గాలి మాటల్లా అనిపిస్తాయి. అలాంటి సమస్యలు మిమ్మల్ని కదిలించలేవు. ఇది విశ్వం మిమ్మల్ని శాంతి స్థితిలోకి నడిపిస్తున్న సంకేతం. దీని గురించి పతంజలి యోగం ఒక మాట చెబుతుంది, చిత్తవృత్తి నిరోధ అని. అంటే మనసు వశమవుతున్నప్పుడు కొత్త దశ మొదలవుతుంది అని. చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న మాటలు మిమ్మల్ని తాకకుండా ఉండి మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. అంటే ఇది విశ్వం మీ జీవితం మారబోతుంది అని చెప్పే సంకేతాలలో ఒకటి. ఇక ఆరవది, లోపల నుండి అనిర్వచనమైన శాంతి కలగడం. మీ సమస్యలు ఏమీ తీరకపోయినా సరే మీలో ఒక కారణం లేని ఆనందం ఏర్పడుతుంది. ఇది కొత్త జీవన దశలోకి అడుగు పెడుతున్నారని విశ్వం మీకు చెబుతున్న సంకేతం. ఏడవది, కొత్త ఆలోచనలు, కొత్త దిశలు. ఇప్పటి వరకు మీరు ఒక దిశలో జీవించారు. కానీ అకస్మాత్తుగా మీ అంతరాత్మ చెబుతుంది, ఇంకా గొప్పది మీరు చేయాల్సి ఉంది అని, ఇంకా మీరు వెళ్లాల్సింది వేరే మార్గమని మీకు అనిపిస్తూ ఉంటుంది. ఇది కేవలం మనసులో కలిగే సాధారణమైన ఆలోచన అయితే కాదు, ఇది విశ్వం నుండి వస్తున్న సంకేతం. ఫ్రీక్వెన్సీ మారినప్పుడు మీలో కొత్త ఆలోచనలు కలుగుతాయి. అందుకే మీరు కలలు కన్నవి, మీరు ఊహించనివి మేనిఫెస్టో అవబోతున్న పిలుపులు ఇవి ఈ సంకేతాలు. మీకు ఎదురవుతున్న కష్టాలు మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, మిమ్మల్ని ధైర్యవంతులుగా మార్చడానికి. ఇటువంటి సంకేతాలు మీ జీవితంలో కనబడినప్పుడు వాటిని ఒక డివైన్లా ఆహ్వానించండి. నీలోని ఆత్మశక్తిని నమ్మితే విశ్వం మీకు అద్భుతమైన దారులను తెరుస్తుంది. కనుక ఈ రోజు నుండి ఒక సంకల్పాన్ని పెట్టుకోండి. నేను భయపడను, నేను వెనకడుగు వేయను, నా కొత్త జీవన దశను విశ్వంతో కలిసి స్వాగతిస్తానని విశ్వానికి ఇప్పుడే మీ మాటగా చెప్పండి. విశ్వం అందించే అవకాశాలను, దారులను అందుకోవడానికి మీరు సిద్ధంగా ఉంటే గనక నేను సిద్ధమే అని కమెంట్స్లో తెలియజేయండి. మీ స్వరం విశ్వాన్ని తాకుతుంది. మీ మేనిఫెస్టోని అంటే కోరికలను ఒక బుక్లో కానీ లేదా ఏదైనా ఒక చిన్న పేపర్లో కానీ నోట్ చేసి పెట్టుకోండి. అది ఇంగ్లీష్లోనైనా సరే, తెలుగులోనైనా సరే రాసుకోవచ్చు. కానీ ఏం రాసినా ఏం చెప్పినా ప్రజెంట్లోనే ఉండాలి. అంటే ఎగ్జాంపుల్, మీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే అది తీరిపోవాలి అని కాదు, తీరిపోయింది అని రాసుకోవాలి. ఇలా మీ కోరిక నెరవేరిన తర్వాత విశ్వానికి గ్రాటిట్యూడ్ తెలియచేయండి. ఒక వ్యక్తి సహాయం చేస్తే ఆ వ్యక్తికి మీరు ఎలా కృతజ్ఞతలు చెప్పుకుంటారో అదే గ్రాటిట్యూడ్. మనం ఎక్కువగా thanks చెప్తాం కదా, అలా గ్రాటిట్యూడ్ అనేది ఒక విశ్వానికే కాదు, మీరు తిన్న ఆహారానికి చెప్పుకోవచ్చు, మీకు సహాయపడే దేనికైనా మీరు గ్రాటిట్యూడ్ చెప్పుకోవచ్చు.
అంటే thank you చెప్పుకోవచ్చు. ఏ కోరికలోనైనా మీ ఫీలింగ్ని రాసుకోవడం చాలా అవసరం ఉండాలి. అదే మీరు చెప్పాలి. నిజంగా జరుగుతున్నట్టు నమ్మడం కూడా చాలా అవసరం. చెప్పుకున్న తర్వాత లేదా రాసుకున్న తర్వాత మీ కోరికల్ని తీర్చినందుకు యూనివర్స్కి thank you చెప్పుకోవడం కూడా చాలా అవసరం. రాసుకోవడమే కాదు, అలాగే మీ యాక్షన్ చాలా ఇంపార్టెంట్. మీ కోరిక కోసం మీకు వీలైనంత కష్టపడండి. మీకు గనక నెగిటివ్ థాట్స్ వస్తే ప్రతిరోజు మెడిటేషన్ చేయండి, లేదా మీకు ఇష్టమైన దేవుని పేరైనా మంత్రానైనా చెప్పుకోండి. అది మీకు పాజిటివిటీని తెప్పిస్తుంది. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.